దేవ అయితే వాళ్ళ అమ్మ నాన్న కోసం తనైతే షాపింగ్ చేసి వాళ్ళిద్దరికీ బట్టలు కొని తీసుకువస్తాడు. ఇక వాళ్ళ అమ్మ నాన్న అక్కడ కూర్చొని ఉంటారు. దాంతో దేవ అయితే, అమ్మ నాన్న, నేను మీకోసం చాలా ప్రేమతో ఇదిగోండి బట్టలు కొని తీసుకువచ్చాను. రేపు మీ పెళ్లి రోజు కాబట్టి మీరు ఇవి వేసుకుంటే నేను చాలా సంతోషిస్తాను. మీరు నాకు ఇవ్వాల్సిన ఆస్తి ఏమీ అవసరం లేదు. మీరు నేను తీసుకువచ్చిన బట్టలు వేసుకుంటే అదే నాకు కొండంత ఆస్తి నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే శారద ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక సత్యమూర్తికి శారదాకి అయితే దేవ బట్టలు ఇస్తాడు. బట్టలు ఇవ్వగానే అక్కడ ఉన్న సత్యమూర్తి లేచి నిలబడి ఒక్కసారిగా ఆ బట్టల్ని విసిరేస్తాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న దేవ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా చూసి మిథున కూడా బాధపడుతుంది. ఇక రాత్రి భోజనం తినేటప్పుడు అక్కడ ఉన్న దేవ అయితే మిథునతో ఇలా అంటూ ఉంటాడు. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఇప్పుడు సంతోషంగా ఉంది కదా? అందరి ముందు మా నాన్న నన్ను అవమానిస్తేనే నువ్వు చూడాలనుకున్నావు కదా, ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది కదా అని చెప్పి దేవ మిథునతో అంటూ ఉంటాడు. అది వినగానే మిథున అయితే ఏం మాట్లాడుకున్నా అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న దేవ అయితే వాళ్ళ నాన్న చేసిన పనికి చాలా బాధపడుతూ, ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది కదా, ఇదంతా జరగడానికే కదా నువ్వు నన్ను బట్టలు తీసుకొని రమ్మన్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video, please subscribe.